జేకేఎస్ డీప్ డైవ్కి స్వాగతం. నవరత్నాలు అంటే ఈ నవరత్నాలు అనే పేరు వింటే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చి జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ నవరత్నాలు అనే ప్రోగ్రాం ద్వారా, అంటే నవరత్నాలు అనే దాన్ని మేనిఫెస్టోలో పెట్టి దాన్ని ద్వారా దాని ప్రచారం కల్పించడం ద్వారా ఆయన అధికారం చేపట్టడం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాలను మేము నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశామని చెప్పి వాళ్ళు ప్రచారం చేశారు. అది ప్రజలు నమ్మలేదు, వాళ్ళని వ్యతిరేకించారు. అధికారం అయితే కోల్పోవడం అయితే జరిగింది. అండ్ YSRCP అధికారం కోల్పోవడం అయితే జరిగింది. అట్లాగే నవరత్నాలు అనే కాన్సెప్ట్ ప్రజల మీద ఎంత ప్రభావం చూపించిందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ అధికారంలో లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి నవరత్నాల రూపంలో సోషల్ మీడియాలో కానీ మీడియా డిబేట్లలో కానీ కొంతమంది వ్యక్తులు పనిచేస్తున్నారు. ఈ పొలిటికల్ అనలిస్టులుగానో లేకపోతే జర్నలిస్టులుగానో ఉంటూ నవరత్నాల రూపంలో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి తొమ్మిది మంది వ్యక్తులను చూద్దాం. మొట్టమొదటిగా JOURNALISTSAI. ఈయన వీడియోలు కనుక మీరు చూసినట్లయితే ఈయన వీడియో ఆశాంతం జగన్మోహన్ రెడ్డి గారిని పొగడటం, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను పొగడటం, గతంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు అదిగో జగనే తీసుకున్న నిర్ణయమే రైట్ అయింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలనే సమర్థిస్తుంది అని చెప్పి ఆయన వీడియోలు చేస్తూ ఉంటాడు. ఆయన వీడియోలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ నవరత్నాల్లో మొదటి రత్నంగా మనం JOURNALISTSAIని తీసుకోవచ్చు. తర్వాత రెండో రత్నంగా PROFNAGESWAR. ఈ PROFNAGESWAR గారు ఏంటంటే గతంలో పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రింటింగ్ పేరు, అంటే ఆయన ఫోటో ప్రింట్ విషయం నుంచి డెత్ సర్టిఫికేట్ బర్త్ సర్టిఫికేట్ మీద గవర్నమెంట్ ఆఫీసర్ సంతకం ఉంటుంది, మరి మనం వద్దంటామా అని చెప్పి ఆయన ఒక కంపారిజన్ తీసుకొచ్చినప్పటి నుంచి మనం కనుక ఆయన వీడియోలు కనుక చూసినట్లయితే ఆయన అటు తిప్పి ఇటు తిప్పి లాజికల్గా అట్ట మాట్లాడి ఇట్లా మాట్లాడి చివరికి చిట్ట చివరికి వచ్చేపాటికి కూటమి ప్రభుత్వానికి లేదా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూ అనుకూలంగా కంక్లూజన్ ఇస్తారు. అంటే ఆయన మాట్లాడే ఆ వీడియోకి కంక్లూజన్ ఏంటంటే ఫైనల్గా అటు తిప్పి ఇటు తిప్పి ఓన్లీ వన్ సైడ్గా మాట్లాడరు, లాజికల్గా మాట్లాడుతున్నట్టు తీసుకుంటూ వెళ్ళి చివరికి వచ్చేప్పుడు కంక్లూజన్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఇప్పుడు చేస్తున్నది రైటు అనే విధంగానే ఆయన ఆ వీడియోలు చేస్తూ ఉంటారు. ఈయన రెండో రత్నం అనమాట. ఇక మూడో రత్నం ఏంటంటే KSPRASAD. ఈయన టీవీ డిబేట్లలో లేకపోతే సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఓ విపరీతంగా మాట్లాడుతూ ఉంటారు. పెద్ద పెద్దగా రంకులు వేస్తూ ఈయన అనాలిసిస్లు చేస్తూ ఉంటారు. ఈయన అనాలిసిస్లు కూడా మనం చూసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు YSRCP ఇట్లా వాళ్ళ పార్టీని ఆకాశానికి ఎత్తడం ఇట్లాంటి వీడియోలు చేస్తూ ఉంటాడు. ఈయన గతంలో ఒక ఉదాహరణ చెప్పాడు. అంటే మద్యం అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మద్యం పాలసీ వ్యవహారంలో ఆయన సమర్థించడం కోసం ఈ మధ్య జరిగినటువంటి టీవీ డిబేట్లో ఒక ఉదాహరణ చెప్పాడు. ఆ ఉదాహరణ ఏం చెప్పాడంటే ఈయన, మీరు క్యూఆర్ కోడ్ ఎందుకు పెట్టలేదు, అప్పట్లో డిజిటల్ పేమెంట్స్ ఎందుకు పెట్టలేదు, దీంట్లో ఉంది కదా స్కామ్ అనేది ఉందనేది అక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా అని ప్రశ్నించినప్పుడు ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే అప్పట్లో ఏటీఎంలో డబ్బులు ఉండేవి కాదు, అట్లాగే క్యూఆర్ కోడ్లు కూడా మనం వైన్ షాపుల్లో పెట్టకుండా నిరోధించినట్లయితే ఏటీఎంలో డబ్బులు దొరక్క ఇక్కడ క్యూఆర్ కోడ్ లేక ప్రజల్లో తాగాలనే అంటే డబ్బులు లేవు, క్యూఆర్ కోడ్ లేదు కాబట్టి వాళ్ళు కొనుక్కోలేరు, మందు కొనుక్కోలేరు కాబట్టి, లిక్కర్ కొనుక్కోలేరు కాబట్టి తాగే వాళ్ళని డిస్కరేజ్ చేసినట్టు అవుద్ది, ఇది కూడా ప్రభుత్వ విధానంలో ఒక భాగం అప్పట్లో అని చెప్పి ఆయన పచ్చిగా YSRCP తీసుకున్నటువంటి లిక్కర్ పాలసీని సమర్థించడం నేను చూడటం అయితే జరిగింది. అది చూసినప్పుడు నాకు ఖచ్చితంగా ఈయన కూడా ఒక ప్రధాన రత్నమే, ఈ నవరత్నాల్లో ఈయన కూడా ఒక రత్నం అని చెప్పి నాకు అనిపించింది. నాలుగో రత్నం ఎవరంటే CHINTAPRADEEP. ఇతను కూడా ఏంటంటే సోషల్ మీడియా ద్వారా వైసీపీకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు, వీడియోలు చేస్తూ ఉంటాడు. అంటే వైసీపీ అనుకూలుడిగా చెప్తాడు కానీ వైసీపీలో మరి అతనికి ఏదైనా పోస్ట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వీడియోలు చేస్తూ ఉంటాడు. ఐదో రత్నం ఎవరు అంటే PUNCHPRABHAKAR. ఇతను కూడా ఏంటంటే వైసీపీకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వీడియోలు చేస్తుంటాడు. అప్పుడప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తిడుతూ ఉంటాడు. ఇది కొసమేరుపు అనమాట ఇది. అయినప్పటికీ కూడా ఇతను హార్డ్ కోర్ వైసీపీ ఫ్యాన్, ఇతను కూడా ఒక రత్నంగానే మనం భావించాలి. ఇక ఆరో రత్నం ఎవరు అని మనం చూసినట్లయితే జర్నలిస్ట్ YNR. ఈయన ఏంటంటే ఈయన ఈ మధ్య యహా అని చెప్పి ఒక ఛానల్, జర్నలిస్ట్ YNR అని చెప్పి ఒక ఛానల్ ఉంది వీళ్ళకి, యూట్యూబ్ ఛానల్ ఉంది ఈయనకి. ఆ ఛానల్లో ఈయన వీడియోలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్ కట్గా సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇక దీంట్లో వేరే ప్రశ్నే ఉండదు. ఈయన అను జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా, అంటే ఏ నిర్ణయం ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇదే కాన్సెప్ట్లో ఆయన వీడియోలు చేస్తుంటాడు. ఈయన కూడా ఒక రత్నం, ఈ నవరత్నాల్లో ఈయన కూడా ఒక రత్నం అన్నమాట. ఇది ఆరో రత్నం. ఈ నవరత్నాల్లో ఏడో రత్నం ఎవరంటే PRASNA అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. దీనికి ఈయనకి సంబంధించిన వీడియోలు చూసినప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ డైలీ ఒక వీడియో చేయడం అనమాట. పవన్ కళ్యాణ్ గారు గతంలో అట్లా అన్నాడు, ఇప్పుడు ఎట్లా అన్నాడు, అసలు ఆయనకి స్టాండర్డ్ ఉండదు, ఒక స్టెబిలిటీ ఉండదు, ఆయన ఎప్పుడు ఎట్లా వీలుంటే అట్లా మాట్లాడుతూ ఉంటాడు, ఆయన అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటాడు అని చెప్పి ఇక పవన్ కళ్యాణ్ గారి మీద ప్రతిరోజు ఒక వీడియో చేస్తూ ఉంటాడు. ఇతను కూడా ఏంటంటే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఫైనల్గా ఇతని వీడియోలను కల కనుక సారాంశం తీసుకుంటే వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కంక్లూజన్ అవడం అనేది జరుగుద్ది ఆ వీడియోకి. అట్లా ఈయన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాలు మార్చుకుంటారని చెప్తూ ఉంటాడు. ఈయన వీడియోలు చూసినట్లయితే ఒక వీడియోలో ఈయన విప్లవవాదిలాగా మెడలో ఒక రెడ్ తువాలు వేసుకుంటాడు. ఆ డ్రెస్సింగ్ స్టైల్ అంతా కూడా ఒక విప్లవవాదిలాగా లేదా ఒక పేదవాళ్ళ పక్షాన పోరాడే వ్యక్తిలాగా అతని డ్రెస్సింగ్ స్టైల్ అంతా ఉంటుంది. కొన్ని కొన్ని వీడియోస్లో హుడీస్ వేసుకుని ఆస్ట్ అల్ట్రా ఫాస్ట్ లాగా అల్ట్రా ఫాస్ట్ డ్రెస్సింగ్ స్టైల్లో వీడియోలు చేస్తూ ఉంటాడు. మరి ఇతనేమో అసలు వీడియో వీడియోకి సంబంధం ఉండదు, అతని ఆహార్యంలో కానీ అతని డ్రెస్సింగ్లో కానీ వీడియో వీడియోకే అతని అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి, అతనికి సంబంధం లేకుండా వీడియోలు చేస్తూ ఉంటాడు. మరి ఈయన పవన్ కళ్యాణ్ గారిని నిమిషానికి ఒక అభిప్రాయం మారుతుంది, ఆయన రోజుకు ఒక అభిప్రాయం మారుతూ ఉంటుంది ఆయనకి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈయన ప్రధానమైన రత్నాల్లో ఈ నవరత్నాల్లో ప్రధానంగా ఈ PRASNA ఛానల్ కూడా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇతను కూడా పాపులారిటీ బాగానే ఉంది, ఇతను కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇతని వీడియోలు కూడా మంచి వ్యూస్ వస్తున్నాయి. అట్లాగే ఎనిమిదో రత్నం ANDHRAPODCASTER అని చెప్పి విజయ్ కేసరి అని చెప్పి ఇతను అమెరికా నుంచి అక్కడి నుంచి వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇతను ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో ఒక షెల్లో బుక్స్ అయి పెట్టుకుని ఒక మేధావిలాగా అతను మాట్లాడే విధానం కూడా ఒక మేధావి మాట్లాడుతున్నట్టుగా, అసలు ఇతనికి ఉన్నటువంటి మేధో సంపత్తి ఎవరికీ లేదన్నట్టుగా సిబిఎన్ సార్, సిబిఎన్ గారు, లోకేష్ గారు అంటూ ఒక ఒక రిచ్ అంటే హై ఫాస్ట్ స్లాంగ్లో మాట్లాడుతూ వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇతను కూడా ఫైనల్గా అటు తిప్పి ఇటు తిప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తూ ఉంటాడు. ఈ మధ్యకాలంలోనే ఏంటంటే గూగుల్ కంపెనీ అంటే గూగుల్ డేటా సెంటర్ గురించి ఇతను చేసినటువంటి వీడియో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి తుఫాను వ్యవహారంలో తుఫాను లేదు బొక్క లేదు, అనవసరంగా హడావుడి చేశారు, అసలు తుఫాను లేదని చెప్పి ఇతను వీడియోలు చేయటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ డేటా సెంటర్ మనకు అవసరం అనటం, తర్వాత తుఫాను ప్రభావం చేత భారీగా నష్టపోయారు రైతులని ఆయన మీడియాలో మాట్లాడటం, ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళకి ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఉండటం అయితే జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు కూడా మనకి ఈ నవరత్నాల్లో ఈయన కూడా ఒక ప్రధాన రత్నంగా మనం భావించవచ్చు. అంటే ఈయన ఎనిమిదో రత్నంగా ఈయన తీసుకోవచ్చు. ఇక తొమ్మిదో రత్నం ఎవరంటే ఇంకా చాలామంది ఉన్నారు. కృష్ణరాజు అని ఒక అతను, తర్వాత ఇంకా ఒక గెడ్డంతో ఒక అతను మాట్లాడుతుంటాడు డిబేట్లో, ఆ పేరు నాకు గుర్తులేదు, అతను ఒకడు, చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళందరినీ పక్కన పెట్టి కొంచెం ప్రధానంగా ప్రజల మీద ప్రభావం చూపించగలిగే వ్యక్తుల్ని తీసుకున్నట్లయితే తొమ్మిదో రత్నంగా JADASRAVANKUMAR గారు ఈ మధ్యన వచ్చి యాడ్ అయ్యారు. ఈ JADASRAVANKUMAR గారు ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు విపరీతంగా విమర్శించేవాళ్ళు, విపరీతమైన డిబేట్లు విపరీతంగా పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఒక అరాచకం సృష్టించేవారని చెప్పాలి ప్రభుత్వం మీద. ఆ ఆ సందర్భం నుంచి ఇప్పుడు రివర్స్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం కూటమిని విమర్శిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడుతున్నారు. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆయన గతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు, ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆబ్వియస్గా మనం ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు ప్రతిపక్షానికి అనుకూలంగా ఉన్నట్టుగా ఒక భావన కలుగుతుంది. ఇప్పుడు జవన్ JADASRAVANKUMAR కూడా ఏంటంటే ప్రభుత్వాన్ని తీవ్రస్థాయిలో విమర్శిస్తున్నారు. అది ఆటోమేటిక్గా అది ప్రతిపక్ష ఛానల్ అయినటువంటి సాక్షి కవర్ చేస్తుంది, ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉన్న యూట్యూబ్ ఛానల్స్ కవర్ చేస్తాయి. కాబట్టి ఈయన కూడా ఆ నవరత్నాల్లో చేరిపోయారేమో అని ఒక భావన మనకు కలుగుద్ది. ఆ విధంగా ఈయన నవరత్నాల్లో చేర్చడం అయితే ఈయన కూడా జరిగింది. ఈయన కూడా నవరత్నాల్లో తొమ్మిదో రత్నంగా ఈయన భావించాలి. సరే, ఇప్పుడు ఈ తొమ్మిది మంది చేస్తున్న తప్ప రైటా అనేది పక్కన పెట్టండి. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ తొమ్మిది మంది కూడా ప్రభుత్వానికి బాకా వదలడం మొదలుపెట్టి ప్రభుత్వానికి అనుకూలంగా వీడియోలు చేయడం అంటూ జరిగితే ఇది ప్రజాస్వామ్యం అవ్వదు. ఏదో రాజుల కాలంలో రాజును పొగిడినట్టు అందరూ ఒక పక్కనే ఒకళ్ళనే పొగుడుతున్న భావన అయితే కలుగుద్ది. అంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే వాళ్ళు లేకుండా ఎట్లయితే పోయారో, ఎవరన్నా ప్రశ్నిస్తే లోపలేసి బాధేవారో, అట్లా ఆ పరిస్థితులు ఇప్పుడు వీళ్ళు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మారిపోతే అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళు లేకుండా పోతారు. ఆ విధంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వాళ్ళు కూడా ఉండాలి. కాకపోతే వీళ్ళు వీళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు ఏంటంటే ప్రతిపక్షానికి అనుకూలంగా మాట్లాడుతున్నారు. అట్లా కాకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సరిపోతుంది. కానీ వీళ్ళు ఏంటంటే ప్రతిపక్షాన్ని పూర్తిగా భుజాన వేసుకుని ప్రభుత్వాన్ని విమర్శించటం, గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాల్లో చేసిన అన్ని నూటికి నూరు శాతం రైట్ అన్నట్టుగా మాట్లాడటం, ఇవన్నీ కూడా వీళ్ళు మారుతూ ఉన్నారు. ప్రజలు విజ్ఞులండి, ప్రజలకు అన్నీ తెలుసు. ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు ఏదో దుష్ప్రచారం చేస్తే, టీడీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తేనో, కొన్ని మీడియా ఛానల్స్ దుష్ప్రచారం చేస్తేనో జగన్మోహన్ రెడ్డి గారిని దింపేయాలి అధికారం నుంచి. ఆయన ఐదు సంవత్సరాలు ఆయన చేయనటువంటి తప్పు లేదు, అన్ని తప్పులు చేశాడు కాబట్టే ఆయన్ని అధికారంలో దింపడం అయితే జరిగింది ప్రజలు. టీవీ ఛానల్ అలాగే ఉన్నాయి కదా, అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు వ్యతిరేకంగానే మాట్లాడారు కదా. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ దింపేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఎక్కిస్తారు? కాబట్టి ఏంటంటే ప్రజలకు అన్నీ తెలుసు. మీడియాలో ఏదో చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మేసి నమ్ముతారు అనుకుంటే అది మనం పప్పులో కాలేసినట్టే. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ఈ తొమ్మిది మంది నవరత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తేవడం కోసం, మళ్ళీ రాబోయే రోజుల్లో అధికార పీఠాన్ని ఎక్కించడం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని చెప్పి మనందరం భావించాలి. Thanks for watching. Please like, share and subscribe J K's Deep Dive.